Audio Jungle.
ఖర్జూర పండ్లు వాటి ఉపయోగాలండి. షుగర్, బీపీ ఉన్నవాళ్ళు తీసుకోవచ్చు. ఖర్జూరం తినడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయండి. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. చర్మ సౌందర్యానికి చాలా మంచిదండి. జుట్టు ఊడకుండా నివారణ కలుగుతుంది. మెయిన్గా రక్తహీనతతో బాధపడుతున్నవారు, అనీమియా సమస్యతో బాధపడుతున్నవారు, ఇలాంటి వారు ఖర్జూర పండ్లు తీసుకోవడం వల్ల రక్తంలో ఉన్న హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. B6 సెరోమియల్ ఉండడం వల్ల జ్ఞాపక శక్తి పెంచుతుంది. మెగ్నీషియం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. ప్రెగ్నెన్సీ ఉన్నవారు ఈ ఖర్జూర పళ్ళు తీసుకోవచ్చు. ప్రతిరోజు 2 నుండి 4 తీసుకోవచ్చు. మలబద్ధకం తగ్గిస్తుంది. వందల రోగాలకు నయం చేస్తుందండి. వందల రోగాలు నయం చేస్తుంది ఖర్జూరం. చాలా మంచిదండి. మనం చురుగ్గా ఉంటాము. జీర్ణాశయ సంబంధిత వ్యాధులు రావు. శ్వాసకు సంబంధించిన వ్యాధులు రావు. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. రక్తపోటు తగ్గిస్తుంది. కండరాలు బలోపేతం అవుతాయి. ఖర్జూరం తినడం వల్ల మంచి నిద్ర వస్తుందండి. మంచి కాల్షియం ఇందులో ఉంటుంది. ఇనుము ఉంటుంది. మెగ్నీషియం ఉంటుంది. పొటాషియం ఉంటుంది. రోగ నిరోధక శక్తి ఉంటుంది. కంటి చూపు మెరుగుపడుతుందండి. ఇవి మనకు ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి మనం తీసుకుని వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు 3 నుండి 4 కాయలైతే తినొచ్చండి. ప్రతి ఒక్కరూ తినొచ్చు. బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు తప్పకుండా తినొచ్చండి. స్వీటు అని మానేస్తారు, కానీ మన ఒంటికి ఉన్న కావలసిన విటమిన్లు, పోషకాలు అన్నీ కూడా అందిస్తాయండి. ఎండు ఖర్జూరాలు నైట్ టైం నానబెట్టుకొని ఉదయమే తింటే చాలా మంచిదండి. మనకి ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటాయండి. ఈ సీజన్లో ప్రతి ఒక్కరు కూడా తెచ్చుకుని మనం ఉపయోగించుకోవచ్చు. ఈ సీజన్లో స్టోర్ చేసుకోవచ్చండి. 4 కేజీలు, ఒక 5 కేజీలు తీసుకొచ్చి లోపల ఉన్న గింజలు వేరు చేసి ఈ పండు మొత్తం మనం క్లీన్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో తినడం చాలా మంచిదండి. అది పడదు, ఇది పడదని తినడం మానేయొద్దండి. ప్రతి ఒక్కరు కూడా ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ ఆ సీజన్లో తింటేనే మనకి మన బాడీకి కావలసిన విటమిన్లు, పోషకాలు లభిస్తాయండి. ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరూ తెచ్చుకుని అయితే యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం వేలుకు వేలు పోసి హాస్పిటల్ అమ్మటా తిరిగే కంటే మనం ఇలా ఏ సీజన్లో ఫ్రూట్ ఆ సీజన్లో తిన్నామంటే చాలా మట్టుకి రోగనిరోధక శక్తి అయితే పెరుగుతుందండి. ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను నేను. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, చూస్తాం బాగానే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. ప్రతి వీడియోలు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఛానల్కి. ఇంకా చాలా మంచి మంచి వీడియోలు అయితే నా ఛానల్లో ఉన్నాయండి. ప్రతి వీడియోలు కూడా చూసి ఎలా ఉన్నాయో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. హైప్ ఆప్షన్ ఉందండి, ప్రతి ఒక్కరూ హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you so much friends. ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసిన ఫ్రెండ్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను friends. Thank you so much.